రోజున నేను చెప్తున్నటువంటి మాటలు ఏంటివంటే, పోయిన శనివారం రోజున మనము ధ్యానించుకున్నాం, మీ విచారములన్నీ కూడా దేవుడు కొట్టివేయును అని మనము పోయిన శనివారం రోజున ధ్యానించుకున్నాం. ఈ వారమున ఏంటంటే దుఃఖమును దేవుడు ఏం చేస్తారట? దుఃఖమున్న వారికి దేవుడు ఉల్లాస వస్త్రమును ఇస్తా అంటున్నాడు. దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరిత ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును ఆ వారికిచ్చుటకు ఆయనను పంపియున్నాడు అనే మాట మనము చూస్తున్నాం. చిన్న బిడ్డరా, దుఃఖమునకు ప్రతిగా ఏమిస్తారట ఆయన? దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములను ధరింపజేయుటకు బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకు ఆయన నన్ను పంపియున్నాడు. ఆయన నన్ను పంపియున్నాడు. దేవుని బిడ్డలు చూడండి, యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చినటువంటి ఉద్దేశం ఏమైందంటే, దుఃఖించు వారికి, దుఃఖపడు వారికి ఉల్లాస వస్త్రము, దుఃఖముతో ఉన్న వారికి ఉల్లాసాన్ని కలగజేయనికి ఆయన నన్ను పంపి ఉన్నాడు అని అంటున్నాడు. హల్లెలూయా. చెప్పండి, ఏందట? దుఃఖముతో ఉన్న వారికి, దుఃఖములో ఉన్న వారిని సంతోషింపజేయనికి ఉల్లాస వస్త్రమునివ్వనికి. ఏ వస్త్రమట? ఉల్లాస. సరే, ఈరోజు నేను వస్త్రం గురించి మాట్లాడలేదు, కానీ దుఃఖములో ఉన్న వారికి ఉల్లాసము ఏం చేస్తారట ఆయన? ఉల్లాసము. మరి ఈ యొక్క దుఃఖము, మరి ఎవరికి దుఃఖం ఉన్నది? ఎవరికి దుఃఖము? ఎవరికి బాధ? ఎవరికి కొందరి జీవితాల్లో ఈ దుఃఖం అనేది ఎందుకు అసలు వస్తుంది? మరి ఈ యొక్క బాధ, ఈ యొక్క దుఃఖము, ఈ కన్నీళ్ళు, ఈ యొక్క ఏడుపు అనేది ఎందుకు వారి జీవితంలోనికి వస్తుంది? ఒకవేళ నీ జీవితంలో ఆ దుఃఖం అనేది ఉంటే, ఒకవేళ నీ జీవితంలో ఆ దుఃఖాన్ని కలిగిన వ్యక్తిగా నీవుంటే, దేవుడు అంటున్నాడు, నేను దుఃఖాన్ని తీసివేస్తాను అని అంటున్నాడు. హల్లెలూయా. ఒక మాట చదువుకుందాం. రూతు గ్రంథం 1వ అధ్యాయం 20వ వచనం 21వ వచనం చదువుకుందాం. చదివి సహాయం చేయండి త్వరగా. దొరకలేదా? రూతు గ్రంథము ఆది కాండం నుంచి ఆ ప్రకటన గ్రంథము ఈ రెండింటి మధ్యలో ఉంటుంది. దొరికిందా?
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రైట్. ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలగజేసాను గనుక నన్ను నయోమి అనక మారా అనుడి. నేను సమృద్ధి గల దానినై వెలితిని, యెహోవా నన్ను రిక్తురాలినిగా. న్యాయాధిపతులు రూతు, న్యాయాధిపతుల దగ్గర పక్కన రూతు గ్రంథం చూడండి. యెహోషువ, న్యాయాధిపతులు, రూతు గ్రంథం. రైట్, దొరికిందా? ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలగజేసెను గనుక నన్ను నయోమి అనక నన్ను మారా, క్షమించండి, ఏమంటున్నాడు? నన్ను మారా అనండి అని అంటుంది. 21వ వచనం, నేను సమృద్ధి గలదానై వెలుతుని, యెహోవా నన్ను రిక్తురాలునిగా తిరిగి రాజేసెను. నన్ను నయోమని పిలువనేలా? యెహోవా నా మీద విరుద్ధముగా సాక్ష్యము పలికెను, సర్వశక్తుడు నన్ను బాధపరచెను అని వారితో చెప్పెను. చూడండి బిడ్డారా, ఈ యొక్క నయోమి యొక్క జీవితంలో ఈ దుఃఖము ఎందుకు వచ్చింది? ఈ మనోవేదన ఎందుకు వచ్చింది? ఎందుకు ఈ మాటలు తాను పలుకుతూ ఉంది అని అంటే, నయోమి భర్త పేరు ఏం పేరు? ఎలిమెలెకు. తనకు ఎంతమంది కొడుకులు? ఇద్దరు కొడుకులు. ఏం పేర్లు? మహ్లోను, ఎవరు చెప్తారు? జీన్సియా? రైట్. మహ్లోను, కిల్యోను, ఇద్దరి పేరు. ఇద్దరికి భార్యలు ఉన్నారు. ఒక ఆమె పేరు ఓర్పా, రెండవ పేరు రూతు. హల్లెలూయా. రైట్, రూతు. చూడండి బిడ్డారా, అయితే ఈ యొక్క నయోమిది బెత్లెహేము. బెత్లెహేములో కరువు వచ్చిందని ఈ బెత్లెహేమును విడిచిపెట్టి నయోమి, ఎలిమెలెకు, ఇద్దరు కొడుకులు కలిసి ఎక్కడికి వెళ్ళినారు? మోయాబుకు వెళ్ళినారు. మోయాబుకు వెళ్ళిన తర్వాత ఆ మోయాబులో ఇద్దరు స్త్రీలను చూసి ఇద్దరు కొడుకులకు వివాహము చేసింది. అన్య స్త్రీలను వివాహము చేసింది. దాని తర్వాత ఏం జరిగింది? ఆ యొక్క నయోమి యొక్క భర్త ఎలిమెలెకు చచ్చిపోయినాడు. దాని తర్వాత మహ్లోను చచ్చిపోయినాడు. దాని తర్వాత చిన్న కొడుకు కిల్యోను ఏమైనాడు? చచ్చిపోయినాడు. ముగ్గురు మొగలు చచ్చిపోయారు, ముగ్గురు ఆడళ్ళు మిగిలినారు. చూడండి, ఇప్పుడు ఈ యొక్క దుఃఖము ఇంకా ఉండదా? దుఃఖము ఆమె జీవితంలో ఉన్నది. ఇప్పుడు భర్త చనిపోయినాడు. సరే, భర్త చనిపోతే చనిపోని, కొడుకులైతే ఉన్నారనుకుంటే ఆ పెద్ద కుమారుడు చనిపోయినాడు. సరే, పెద్ద కుమారుడు చనిపోలే, చిన్న కుమారుడు ఉన్నాడు అనుకుంది. చివరికి చిన్న కుమారుడు కూడా చనిపోయినాడు.
చూడండి, ఆమె జీవితంలో ఇప్పుడు దుఃఖము వచ్చింది. ఇప్పుడు తిరిగి మళ్ళీ ఏం చేసిందంటే ఆ యొక్క ఇద్దరు కోడలు పిలుచుకొని, అయ్య అమలారా, మీరిద్దరు మీ తండ్రుల మీ తల్లుల ఇళ్ళకి వెళ్ళిపోండి, మీ తండ్రుల ఇళ్ళకి వెళ్ళిపోండి, మీరు మీ ఇంటికి వెళ్ళిపోండి, నేను నా దేశమునకు నా ప్రాంతంలో వెళ్ళిపోతున్నాను అన్నప్పుడు ఓర్పా అత్తను ముద్దు పెట్టుకొని ఏం చేసింది? తన తల్లింటికి వెళ్ళిపోయింది. రూతు అన్నది ఏమన్నదంటే, అయ్య అమ్మా, నేను నిన్ను వదిలిపెట్టాను, నేను నిన్ను వదిలిపెట్టాను, నేను నీతో వద్దమ్మా, నువ్వు నాతో రాకు, నేను నిన్ను పోషించలేను, నేను నిన్ను చూసుకోలేను, నాతో కాదు, నీవు చక్కగా నీ తల్లింటికి వెళ్ళి మళ్ళొక వివాహం చేసుకో, నువ్వు మంచిగా బ్రతుకు, వద్దమ్మా నాతో వద్దు, ఒకవేళ నేను తిరిగి కొడుకును కానీ నీకు పెళ్లి చేసేంత నాకు లేదు, భర్త చనిపోయినాడు, నేను ముసల్దాన్ని అయిపోయినాను, నా వయసు ఉడిగిపోయింది గనుక అమ్మా రూతు వద్దు, నువ్వు నన్ను వెంబడించొద్దు, నాతో రావద్దు, నువ్వు వెళ్ళు, నీ తల్లి ఇంటికి వెళ్ళు అని చాలా చక్కగా చెప్పింది. అప్పుడు రూతు అన్నది, అయ్యా అత్తమ్మ, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వు ఎక్కడికి పోతే అక్కడికి వస్తా, నువ్వు ఎక్కడ చచ్చిపోతే అక్కడ చచ్చిపోతా, నిన్ను నన్ను మరణం తప్ప మరి ఏది ఏడు చేయకూడదు, అంతే, నువ్వు ఎక్కడ పాతి పెట్టబడితే నేను అక్కడ పాతి పెట్టబడతా అన్నప్పుడు ఆ యొక్క నయోమి ఇంకా ఏమీ కూడా అనకుండా తిరిగి బెత్లెహేముకు వచ్చేసింది. బెత్లెహేముకు వచ్చిన తర్వాత అందరు వచ్చిర్రు, వచ్చి ఈమె నయోమి కదా, ఈమె నయోమి కదా అంటే, అమ్మా నన్ను నయోమనకండి, నన్ను నయోమనకండి, నన్ను మారానండి, ఎందుకంటే సర్వశక్తుడు నాకు దుఃఖము కలగజేసినాడు, ఆయనకు విరోధి అయినాడు. ఎందుకు నీకు విరోధి అయినాడు? ఎందుకు నీకు దుఃఖము కలగజేసినాడు? ఈ యొక్క దుఃఖాన్ని తెచ్చుకుంది ఎవరు? ఈ యొక్క దేవుడు సర్వశక్తి నీకు ఎందుకు విరోధి అయినాడు? నయోమి అనగా మధురము, మారా అనగా చేదు. మధురమైన నా జీవితంలో నేను ఇప్పుడు ఏమనుభవిస్తున్నాను? చేదు అనుభవిస్తున్నాను. మరి ఈ దుఃఖం తనకి ఎందుకు సంభవించింది? ఈ బాధ ఎందుకు వచ్చింది? ఈ మనోవేదన ఎందుకు వచ్చింది? ఎందుకు నన్ను నయోమని పిలవకండి, నన్ను మారని పిలవండి అని ఎందుకంటుంది? బిడ్డలారా, బెత్లెహేములో కరువు వచ్చిందని సమృద్ధి కలిగిన పట్టణాన్ని, రొట్టెల బుట్ట అనబడిన ఈ యొక్క ప్రాంతాన్ని, గ్రామాన్ని విడిచిపెట్టి మోయాబు అనబడినటువంటి అన్య దేశానికి, విగ్రహాలతో కూడిన దేశానికి, దేవునికి విరోధమైన ఆ యొక్క దేశానికి బ్రతుకుదామని వెళ్ళినారు. కానీ అక్కడ ఏం జరిగింది? అనుకోరానటువంటి సంఘటన అక్కడ జరిగింది.
వాస్తవానికి బెత్లెహేము వాస్తవ్యులు, బెత్లెహేములో ఉన్నవారు ఎవరు కూడా అన్య దేశానికి వెళ్ళకూడదు. ఇశ్రాయేల్ దేశాన్ని విడిచిపెట్టి, బెత్లెహేం గ్రామాన్ని విడిచిపెట్టి అన్య దేశంలో నా యొక్క మోయాబుకు వెళ్ళకూడదు. మోయాబు వక్రమైన దేశం, ఆ ప్రాంతానికి వెళ్ళకూడదు, ఆ దేశానికి వెళ్ళకూడదు. ఆ ప్రాంతం ఎంచుకొని వెళ్ళినారు. దేవుని బిడ్డలారా, అక్కడ ఈ యొక్క విపత్తు తన జీవితంలో సంభవించింది, ఈ కుటుంబంలో సంభవించింది. ఈ యొక్క దుఃఖానికి కారణం నయోమి. ఈ దుఃఖానికి కారణం ఆమె తెచ్చుకున్నదే. కొన్ని నీ జీవితంలో దుఃఖం అనేది ఎందుకు వస్తుంది? ఎందుకు ఈ రోజు నువ్వు దుఃఖంలో ఉన్నావు? ఎందుకు నువ్వు కన్నీటి గాథలో ఉన్నావు? ఎందుకు నీవు నీ జీవితంలో ఆ యొక్క ఏడుపు అనేటువంటి ఆ బంధకం నువ్వు ఉన్నావంటే నీవే తెచ్చుకున్నావు అది, నీవు చేసుకునేది అది. కొన్నిసార్లు నువ్వు చేసిన పొరపాట్లను బట్టి, నువ్వు చేసిన తప్పిదాలను బట్టి నీ జీవితంలో నువ్వు ఏడుస్తూ ఉన్నావు. కొన్నిసార్లు నీ జీవితంలో నీకు నీవు తెచ్చుకునేది యొక్క దుఃఖము. ఈ దుఃఖం ఇప్పుడు ఎట్లా పోవాలి? ఈ దుఃఖం ఎవరు తీసివేయాలి? ఈ దుఃఖాన్ని తెచ్చుకున్న సర్వశక్తుడు నాకు విరోధి అయినాడు అని అంటుంది. ఏమంటుంది? సర్వశక్తుడు నాకు విరోధి ఆయను అని అంటుంది. దేవుని బిడ్డలారా, అయినా దేవుడు ప్రేమ కలిగిన వాడు, దేవుడు జాలి కలిగిన వాడు, దేవుడు కనికరమ కలిగిన వాడు కనుక తిరిగి నయోమి రూతు విషయంలో దేవుని యొక్క కనికరం ఉంది, దేవుని యొక్క ప్రేమ ఉంది కనుక దేవుని బిడ్డలారా, తిరిగి దేవుడు ఆ కుటుంబాన్ని బెత్లెహేముకు రప్పింపజేసినాడు. తిరిగి ఆ బెత్లెహేములో ఆ కుటుంబాన్ని వారిని దేవుడు దీవించినాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డ చూడండి, ఈ యొక్క నయోమి అడిగి వెళ్ళిన తర్వాత, రూతు అడిగి వెళ్ళిన తర్వాత తన జీవితంలో ఒక దుఃఖము ఆ యొక్క ప్రజల మధ్య తాను తిరిగినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఒక చేదు అనుభవానికి వెళ్ళింది. ఎందుకు ఈ చేదు అనుభవం, ఎందుకు ఈ దుఃఖము, ఎందుకు ఈ మనోవేదన అంటే తాను చేసుకున్నదే. కానీ దేవుడు ప్రేమ కలిగిన వాడు కనుక తిరిగి ఈ యొక్క నయోమి రూతు ఇద్దరు కలిసి పని చేసుకుంటున్నారు. ఒక రోజున ఈ యొక్క రూతు బోయాజు అనబడినటువంటి ఒక వ్యవసాయకుని యొక్క పొలంలోకి వెళ్ళినప్పుడు అక్కడ గుర్తించినాడు, తాను గుర్తించినాడు. చివరికి ఏం జరిగిందంటే, అమ్మా ఆమె ఆ యొక్క పంట తాను ఆ యొక్క పరిగెరి కొరకు వెళ్ళింది. అక్కడ ఆ యొక్క ఆ సమయము యవల కోత సమయము. ఆ సమయంలో ఆ యొక్క బోయాజు గమనించి ఆ బోయాజు అన్నాడు, ఆ వచ్చిన ఆమెకు మీరందరూ కూడా పని వాళ్ళకి చెప్పినాడు, ఆమె కొరకు పరిగెను వదిలిపెట్టండి. అందరూ కూడా ఆమెను ప్రేమించి ఆమె కొరకు ఏం చేసినారు? ఆ పిడికెలు పిడికెలన్నీ కూడా ఏం చేసినారు? వదిలిపెట్టినారు. ఆమె కొరకు మధ్యాహ్నం పూట ఆహారము కూడా పెట్టినారు, ప్యాలాలు పెట్టినారు. తిన్నది రూతు. అక్కడ ఆ యొక్క బోయాజు యొక్క ప్రేమను తాను పొందుకున్నది రూతు. తర్వాత ఆ యొక్క ఎవరో తీసుకొచ్చినప్పుడు అవి చాలా అయినప్పుడు నయోమి గమనించి, అమ్మా ఇంత పరిగె నీకు ఎట్లా దొరికింది, ఇంత ఈ యొక్క పంట నీకు ఎట్లా ఏంది అన్నప్పుడు, అమ్మా నేను పొలానికి వెళ్ళినాను, అలా నన్ను ఇట్లా చూసినారు, నన్ను ప్రేమించినారు, నాకు ఇంతగా భోజనం పెట్టినారు, నా కొరకు ఇట్లా మెదలు విడిచిపెట్టినారు అన్నప్పుడు ఆయన ఎవరో కాదు, ఆయన మన బంధువుడే. ఆమె హల్లెలూయా, హల్లెలూయా అని ఈ రీతిగా జరిగింది. దేవుని యొక్క కృపను బట్టి అదే ఏ పొలమునకి వెళ్ళి పరిగెరికిందో ఆ యజమానికి రూతు భార్య అయింది. హల్లెలూయా. ఏమని చెప్పండి? భార్య అయింది. ఆ యొక్క ధనవంతుడు ఆయన వ్యవసాయం కలిగిన వ్యక్తి, ఆ ఊర్లో మంచి పేరు కలిగిన వ్యక్తి. అందరి సమక్షములో మాట్లాడి రూతు తనకు భార్యగా వెళ్ళింది. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి బిడ్డలారా, రూతు యొక్క జీవితంలో ఉండే ఆ యొక్క దుఃఖము, నయోమి యొక్క జీవితంలో ఉండే ఆ దుఃఖము, రూతును బట్టి నయోమి జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యం చేసినాడు. హల్లెలూయా, హల్లెలూయా. దుఃఖమును దేవుడు ఉల్లాసముగా మార్చినాడు. హల్లెలూయా. చెప్పండి, ఏం చేసినాడు? సంతోషముగా మార్చినాడు, ఆనందముగా మార్చినాడు. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని దగ్గర చూడండి, తిరిగి వచ్చిన తర్వాత నయోమి కానీ రూతు కానీ నమ్మకమైన వారుగా ఉన్నారు. దేవుని దగ్గర సరిగా ఉన్న అన్యురాలైన రూతు అన్నది, అతమా నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను ఎక్కడికి వస్తాను, నిన్ను నన్ను మరణం తప్ప ఏది కూడా వేరు చేయకూడదు, నువ్వు ఎక్కడ పాతి పెట్టబడితే అక్కడనే అన్యురాలు అన్నమాట. నీ దేవుడే. నయోమిని నమ్మిన దేవుణ్ణి రూతు నమ్మింది. అందుకే రూతు జీవితంలో మహా సంతోషం. ఆమేన్, హల్లెలూయా. రూతు యొక్క గర్భములో నుండి యేసు ప్రభువారు పుట్టినాడు. ఆమేన్ చెప్దాం ఒకసారి గట్టిగా, మరసిద్దాం. ఆమేన్ చెప్దాం ఒకసారి, ఆమేన్. ఆ రూతు గర్భములోని ఎవరు పుట్టినారు చెప్పండి? ఎవరు పుట్టినారు? యేసు ప్రభువారు పుట్టినాడు. చదవండి ఒకసారి రూతు గ్రంథం చివరి అధ్యాయం చివరి వచనం చదవండి. ఇక్కడ అందరు వినండి దయచేసి. బోయాజు నేను చెప్పాను కదా, రూతుకు భర్త ఎప్పుడెవరు? బోయాజు. బోయాజు ఓబేదును కనెను, ఓబేదు యెషయిని కనెను, యెషయి దావీదును కనెను, దావీదు కుమారుడు యేసు ప్రభువారు. హల్లెలూయా. దావీదు గోత్రములో నుండి ఎవరు వచ్చినారు చెప్పండి? ఎవరు వచ్చినారు? ఎవరు వచ్చినారు? యేసు ప్రభువారు వచ్చినారు. హల్లెలూయా. అందుకనే దావీదు కుమారుడా నన్ను కరుణించు అన్నారు. హల్లెలూయా. దావీదు వంశమందు ధన్యుడు జన్మించినాడు, దేవుడగు యెహోవా మన దిక్కుదేరి చూచినాడు, రక్షకుడు దయించినాడట. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దుఃఖమును తొలగించి దేవుడు ఉల్లాసమును కలగజేస్తున్నాడు కుటుంబంలో. నీ జీవితంలో కూడా ఎలాంటి దుఃఖమైనా సరే, అది నువ్వు తెచ్చుకున్నా సరే, కొన్నిసార్లు మనకు తెలియక, కొన్నిసార్లు మనకు తెలిసి, కొన్నిసార్లు దుఃఖాలను, బాధలను, ఇబ్బందులను కొని తెచ్చుకున్న వారు మనం ఉంటాం. దేవుడి జీవితంలో గొప్ప కార్యం చేయాలని ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. దేవుడి నీ జీవితంలో గొప్ప కార్యం చేయాలని ఇష్టపడుతున్నాడు. ఉల్లాసాన్ని కలగజేయవాడుగా ఉన్నాడు, సంతోషాన్ని కలగజేయవాడుగా ఉన్నాడు. హల్లెలూయా. రెండో మాట చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయం 15వ వచనం.
కాదు, నా ఏలినవాడా, నేను మనోదుఃఖము గలదాననై,
నేను మనోదుఖము గలదానై.
నేను ద్రాక్షరసమునైనను మద్యమునైనను పానము చేయలేదు గాని నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను.
అమ్మ ఇప్పుడు 18వ వచనం చదవండి. 18, 19.
ఆమె అతనితో, నీ సేవకురాలైన నేను నీ దృష్టికి శుభమందును గాక అని. తరువాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖముగా నుండుట మానెను.
దుఃఖముఖముగా నుండుట మానెను. దాని తర్వాత ఆమె గర్భము ధరించింది, కుమారుని కన్నది, తనకి సమూయేలు అన్న పేరు పెట్టింది. హల్లెలూయా. ఈమెకు ఒక విధమైన దుఃఖము. ఈ దుఃఖము ఏంటి? నింద. నింద నా మీద ఉంది, గొడ్డురాలన్న నింద నా మీద ఉన్నది. అయ్యా, ఈ నింద నా మీద నుంచి పోవాలని దుఃఖముతో ఉన్నది. బహు దుఃఖ క్రాంతురాలై ఏడుస్తూ ఉన్నది ఆమె, ఏడుస్తూ ఉన్నది ఆమె. దేవుని బిడ్డలారా, ఆ దుఃఖము తన జీవితంలో వచ్చినప్పుడు, ఆ బాధ తన జీవితంలో కలిగినప్పుడు, ఆ వేదన తన జీవితంలో కలిగినప్పుడు, ఈ దుఃఖానికి ఈ దుఃఖము పోవాలంటే, ఈ దుఃఖానికి దేవుడు, ఈ దుఃఖాన్ని తీసివేసి దేవుడు సంతోషాన్ని ఇవ్వాలంటే, నేను ఎందు నిమిత్తం అయితే ఏడుస్తున్నానో ఆ యొక్క ఏడుపు పోవాలంటే నా దేవుని దగ్గరికి నేను వెళ్ళాలి అనుకొని షిలోహు ప్రార్థనా మందిరంలోకి వెళ్ళి ఏం చేస్తుందామే? ఏం చేస్తుందామే? చదువుతారు ఎవరన్నా దయచేసి ఒకసారి మొదటి అధ్యాయం 10, 11 వచనాలు, 9, 10, 11 వచనాలు చదవండి. బహు దుఃఖ క్రాంతురాలై
యెహోవా సన్నిధిని
యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు
బహుగా సైన్యములకధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగియున్న శ్రమను చూచి, నీ సేవకురాలనైన నన్ను మరువక
చూచి నన్ను మరువక జ్ఞాపకము చేసుకొనుము,
సేవకురాలనైన నాకు మగపిల్లను
మగ పిల్లగా నువ్వు. ఆమేన్, హల్లెలూయా. దుఃఖము, ఈ దుఃఖం ఉందని దేవుని సన్నిధికి వెళ్ళింది. ఆ యొక్క దుఃఖాన్ని బట్టి, ఆ యొక్క ఏడుపుని బట్టి, తనకున్న బాధను బట్టి, తనకున్న దుఃఖాన్ని బట్టి భర్తను తిట్టలే, తనకున్న ఇంకొక ఆమె ఉంది కదా పెనిన్నాను తిట్టలే, ఇంక ఎవరు తిట్టలే, ఎవరు తిట్ట అవసరం లేదు. దేవుని దగ్గరికి వెళ్తాను, నా దేవుని దగ్గర ఏడుస్తాను, నా దేవుని దగ్గర నా దుఃఖాన్ని చెప్పుకుంటాను. దేవా నా దుఃఖానికి నివారణ కలగచ్చాయి. హల్లెలూయా, హల్లెలూయా. నా మీద నింద ఉంది, ఈ నింద పోవాలి, అందుకే ఈ దుఃఖము. హల్లెలూయా. అందుకే ఈ బాధ వెళ్ళింది. ప్రార్థన చేయడం ప్రారంభించింది దేవుని సన్నిధిన. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా నీకు దుఃఖం వచ్చినప్పుడు, నీకు బాధలు వచ్చినప్పుడు, నీకు ఏడుపు నీ జీవితంలో ఉన్నప్పుడు మందిరానికి రా. నీ జీవితంలో ఎలాంటి అవమాన పరిస్థితి ఎదురైనా దేవునికి దూరం కాకు, దేవుని మందిరాన్ని మరవకు, దేవుని సన్నిధిని విడిచిపెట్టకు, దేవునికి దూరంగా వెళ్ళిపోకు. దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థించు. హల్లెలూయా. దేవుని ప్రార్థన వింటాడు. నీ దుఃఖాన్ని దేవునికి తెలియచేయి, నీ బాధ దేవునికి తెలియచేయి, నీ అవసరం దేవునికి తెలియచేయి, దేవుడు వింటాడు. హల్లెలూయా. దేవుడు హన్నాను జ్ఞాపకం చేసుకో. 2వ అధ్యాయం 1వ వచనం.
మరియు హన్నా
విజ్ఞాపన చేసి ఇలాగంటుంది,
హృదయము యెహోవా యందు
నా హృదయం యెహోవా యందు సంతోషించుచున్నది. ఇప్పుడే చదువుకున్నాం దుఃఖము, ఏడుపు, కన్నీళ్ళు అని చదువుకున్నాం. ఇప్పుడు ఏమంటుంది తెలుసునా? ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు ఏమంటుంది? అమ్మా మళ్ళీ వస్తుంది చదవండి.
మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగ,
మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగంటుంది. అమ్మ వినండి, నా మాట వినండి అందరూ.
నా హృదయం యెహోవా యందు
నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది. హల్లెలూయా, హల్లెలూయా. నీ దుఃఖాన్ని తీసివేసి నీకు దేవుడు ఏమిస్తాడు? ఉల్లాసం, సంతోషాన్ని ఇస్తాడు. హన్న జీవితంలో ఒకప్పుడు దుఃఖించింది, ఇప్పుడు సంతోషిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. సంతోషిస్తుంది. ఈ సంతోషం దేవునికి ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. ఈ సంతోషం దేవునికి ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. ఈ ఆనందం నీ జీవితంలో దేవుడు ఇవ్వాలని నీకు ఇష్టపడుతున్నాడు. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వే రీతిగా ఉన్నావు?
నీకు దుఃఖం వస్తే, నీకు బాధ వస్తే, ఏదైనా సమస్యను బట్టి నీకు దుఃఖం కలిగినప్పుడు, ఏదైనా బాధను బట్టి నీ జీవితంలో ఆ యొక్క దుఃఖము, ఆ యొక్క ఏడుపు అనేది వచ్చినప్పుడు, ఏదైనా సమస్యను బట్టి నీ జీవితంలో వచ్చినప్పుడు నువ్వు ప్రతీకారం కొరకు ప్రయత్నం చేయక ప్రార్థన చేయి దేవుని దగ్గర. హల్లెలూయా. నేను ప్రతీకారం తీర్చుకుంటా, నా పగ తీర్చుకుంటా, నేను ఎట్లయినా సరే నన్ను తిట్టిన వారిని తిడతాను, నాకు అన్యాయం చేస్తాను నేను అన్యాయం చేస్తాను, నన్ను హింసించమని హింసిస్తాను అనుకోవడం క్రైస్తవునికి ఇది తగదు. ప్రార్థన చేయడమే నీకిచ్చిన బాధ్యత. హల్లెలూయా. దేవుడు దాన్నే నీకు సంతోషంగా మారుస్తాడు. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున దేవుడు అంటున్నాడు ఒక మాట, ఏమన్నాడు తెలుసునా? నీ యొక్క దుఃఖము, మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషమగును. హల్లెలూయా. నేను ముగింపులో ఉన్నాను, మిగతాది మళ్ళీ శనివారం చెప్తాను. హల్లెలూయా. మీరు దుఃఖింతురు కానీ మీ దుఃఖము సంతోషం. లోకం ఏడ్చి ప్రాలాపించిన మీ ఒకవేళ మీ జీవితంలో ఏదైనా దుఃఖములు ఉన్నట్లయితే, ఏదైనా బాధలు ఉన్నట్లయితే, ఏమైనా ఇబ్బందులు ఉన్నట్లయితే, మీ దుఃఖాన్ని, మీ సమస్యకు పరిష్కారాన్ని నేను కలగజేస్తా. హల్లెలూయా. యేసయ్య ఎందుకు వచ్చినాడు? యేసయ్య నీ కొరకు కదా వచ్చింది, నీ కొరకు కదా వచ్చింది, నిన్ను రక్షించడానికి కదా వచ్చింది, నీ దుఃఖాన్ని తీసివేసి నీకు సంతోషాన్ని ఇవ్వనీకి కదా వచ్చింది. హల్లెలూయా. యెషయా గ్రంథంలో మనం ఏమని చదువుకున్నాం? సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. హల్లెలూయా. నీ దుఃఖాన్ని తీసివేసి నీకు ఉల్లాసమును ఇవ్వనికే, నీ దుఃఖాన్ని తీసివేసి ఆనంద తైలమును ఇవ్వనికే, నీ దుఃఖాన్ని తీసి నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చనికే యేసు క్రీస్తు నీ కొరకు ఈ లోకానికి వచ్చినాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నీ దుఃఖము పోవాలంటే నువ్వు దేవుని దగ్గరికి రావాలి. హల్లెలూయా. ఏకి రావాలి? రూతు మాట్లాడింది, నీ దేవుడే అన్యురాలు మాట్లాడిన మాట. ఆమె మాట్లాడినప్పుడు అన్యురాలుగా ఉంది, ఇక్కడికి వచ్చింది దేవుని బిడ్డ. అందుకనే యేసుక్రీస్తు యొక్క వంశావళిలో రూతు పేరు రాయబడింది. హల్లెలూయా. చెప్పండి, ఎవరి పేరు రాయబడింది? యేసుక్రీస్తు వంశావళిలో ఎంతో మంది ఉన్నారు, సహోదరులు స్త్రీలు ఉండిరి, కానీ రూతు పేరు రాయబడ్డది. అందుకనే రూతు గ్రంథము అని కూడా రాయబడ్డది. ఆడవాళ్ళ పేర్ల మీద ఎన్ని గ్రంథాలు ఉన్నాయి? స్త్రీల పేర్ల మీద చెప్పండి, ఎన్నున్నాయి? ఎన్నున్నాయి? అయ్యో, ఇంత అనుమానం. చెప్పండి. ఎస్తేరు గ్రంథము, రూతు గ్రంథము. హల్లెలూయా. ఎంత గొప్పలు వీళ్ళు మరి.
ఎంత గొప్పదైతే గ్రంథం రాయబడాలి. రూతు గ్రంథం అందుకే రాయబడింది. హల్లెలూయా. నీ జీవితంలో దేవుడు కార్యం చేయాలని ఇష్టపడుతున్నాడు. నీ జీవితంలో సంతోషాన్ని వెనక్కి ఇష్టపడుతున్నాడు. ఎలాంటి సమస్యలు సరే నువ్వు భయపడకు. దేనికి భయపడాల్సిన అవసరం లేదు మనము. ఆమేన్. హల్లెలూయా. దేనికి భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు ఉన్నాడు. నువ్వు ప్రార్థన చేయి, అంతే చాలు. ప్రతిదానికి కొంచెం ఆలస్యమైన ఒక దినమున నీకు జవాబు దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. కొన్ని సంవత్సరాలైనా ఒక దినమున నీకేమిస్తాడు? ఏమిస్తాడు? దాని సమస్యకు పరిష్కారం ఇస్తాడు. నీకు ఉల్లాస వస్త్రం ఇస్తాడు. ఆమేన్. హల్లెలూయా. దేవుడి మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. తల వంచుదాం.